మొట్టమొదటిసారిగా మాదిగ బిడ్డలందరూ, మాదిగ ప్రజా ప్రతినిధులందరూ ఒక వేదిక మీదకి వచ్చి జాతికి మేము ఉన్నామని ఒక భరోసా ఇవ్వడం కోసం, ఒక సంకేతాన్ని పంపడం కోసం ఈ వేదిక మీదకి వచ్చినటువంటి మాదిగ ప్రజాప్రతినిధులందరికీ యావత్ మాదిగ జాతి తరఫున మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మాదిగ ప్రజల్ని, మాదిగ ఉద్యమకారుల్ని, మాదిగ ప్రజాప్రతినిధుల్ని ఒక తాటి మీద తీసుకొచ్చినటువంటి గౌరవనీయులు వేముల వీరేశమన్న గారు కూడా MRPS తరఫున మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ఈ దేశంలో చాలా కుల ఉద్యమాలు తమ హక్కుల సాధన కోసం బయలుదేరినాయి. కానీ ఏ కుల ఉద్యమం కూడా లక్ష్యాన్ని సాధించే చివరి వరకు నిలబడలేకపోయినాయి. భారతదేశంలో మొదలైన నాటి నుంచి మొదలుకుంటే లక్ష్యాన్ని సాధించేంత వరకు చివరి వరకు నిలబడ్డ ఒకే ఒక ఉద్యమం మాదిగ దండోర ఉద్యమం అనే విషయం మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నాను. ఈ ఉద్యమం లక్ష్యం చేరేంత వరకు చివరి వరకు నిలబడడానికి కారణం మన జాతి అధినేత మందకృష్ణ మాదిగ గారి సమర్థవంతమైన నాయకత్వాన్ని ఈ సందర్భంగా స్పష్టంగా చెప్పక తప్పదు. ఈ దేశ స్వాతంత్రం కోసం గాంధీ ఎంత కమిట్మెంట్ గా నిలబడ్డాడో, ఈ దేశంలోని కోట్లాది మంది దళిత పీడితుల కోసం అంబేద్కర్ ఎంత కమిటీగా నిలబడ్డాడో, ఈ దేశంలోని కోట్లాది మంది మాదిగల ప్రజల కోసం మందకృష్ణ మాదిగ గారు అంతే కమిట్మెంట్ గా నిలబడ్డాడనే విషయం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. అంత కమిట్మెంట్ గా నిలబడడం వల్లనే సుప్రీం కోర్టు ద్వారా ఈ మాదిగ జాతి పోరాటం విజయాన్ని సాధించిందనే సందర్భాన్ని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సుప్రీం కోర్టు ద్వారా వచ్చిన ఈ విజయాన్ని అమలు చేసుకోవడం కోసం మాదిగ ప్రజలమందరమైన మనమందరం ఇవాళ ఈ సభను పెట్టుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా మనమందరం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. చరిత్రలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాత్రను, బాబు జగజీవన్ గారి పాత్ర గురించి ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత మరి భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరిచే క్రమంలో ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రభుత్వం లేరు, బాబు జగజీవన్ రావు గారు మాత్రమే ప్రభుత్వంలో ఉన్నాడు. ఆనాడు రిజర్వేషన్ సాధించడానికి ప్రభుత్వం బయట ఉన్న అంబేద్కర్ గారు తన పాత్ర నిర్వర్తించడం జరిగింది. ప్రభుత్వం లోపల ఉన్న బాబు జగజీవన్ రావు గారు ఆయన పాత్ర కూడా నిర్వర్తించడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఎస్సీ వర్గీకరణ అమలు చేసే క్రమంలో మన జాతి నేత మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వంలో లేరు, కానీ మాదిగ ప్రజాప్రతినిధులు ప్రభుత్వంలో ఉన్నాడు. కాబట్టి ఈనాడు మాదిగలకు రావాల్సిన రిజర్వేషన్ల వర్గీకరణ అమలు చేసుకోవడం కోసం మందకృష్ణ తన పాత్ర తాను నిర్వర్తించాడు. మాదిగ ప్రజాప్రతినిధులందరూ బాబు జగజీవన్ రావు గారు తమ పాత్ర నిర్వర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మాదిగ ఆకాంక్షను భుజాలకు ఎత్తుకొని ఈ ఆకాంక్ష నెరవేర్చడం కోసం మాదిగ ప్రజాప్రతినిధులందరూ తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చిన తర్వాత భారతదేశంలో స్పందించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారని ఈ సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం.
ఆనాడు మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి గారు స్పందించిన తర్వాత మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటన మాదిగ జాతి ఏమేమి ఉత్సాహాన్ని ఇచ్చింది, యావత్ మాదిగ జాతి తరఫున మేము రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతున్నామని మందకృష్ణ మాదిగ గారు ప్రకటించిన సందర్భం ఉంది. ఆ తర్వాత మరి పెద్దల నాయకత్వంలో ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు గారు కూడా సానుకూలంగా స్పందించిండు. దాదాపు రెండు నెలలు మందకృష్ణ మాదిగ గారు తన పని తాను చేసుకోకుండా పోయిండు. ఏనాడు ప్రభుత్వాన్ని కానీ ఎవరిని కానీ ఒక మాట కూడా అనలేదు. ఆ సందర్భంలో చాలా మంది మందకృష్ణ మాదిగ గారిని ప్రశ్నించారు. మందకృష్ణ మాదిగ గారు, మీరు రేవంత్ రెడ్డి గారు మీద విశ్వాసం వ్యక్తం చేస్తున్నారా? కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఉంది, మరి వాళ్ళు వర్గీకరణ వ్యతిరేకమని మీరు మాట్లాడారు కదా, రేవంత్ రెడ్డి గారి మీద మీకు విశ్వాసం ఉందా అని మాట్లాడినప్పుడు మేము ఎస్సీ వర్గీకరణ విషయంలో మేము ఎస్సీ వర్గీకరణ విషయంలో మల్లికార్జున ఖర్గే గారు నమ్మం కానీ వందకు వంద శాతం రేవంత్ రెడ్డి నమ్మి తీరుతామని మందకృష్ణ ప్రకటన చేసిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఆలోచన భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొట్టమొదటిసారి పంజాబ్లో వర్గీకరణ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం, ఎస్సీ వర్గీకరణ రాహుల్ గాంధీ ఆలోచన విధానం, ఎస్సీ వర్గీకరణ సోనియా గాంధీ ఆలోచన విధానం, ఎస్సీ వర్గీకరణ మల్లికార్జున ఖర్గే గారి ఆలోచన విధానం, ఎస్సీ వర్గీకరణ రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం. మరి ఇంతమంది ఆలోచనను వాళ్ళ ప్రజాప్రతినిధులు ధిక్కరిస్తుంటే కాంగ్రెస్ పార్టీ మనం ఎందుకు సస్పెండ్ చేయడం లేదు? మరి సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉంది కాబట్టి, కానీ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఎవరైతే గుడ్డ నక్కల పాత్ర వహిస్తూ రాష్ట్రం మొత్తం తిరుగుతున్నారో వాళ్ళని బేషరతుగా కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేయాలని చెప్పేసి మాదిగ జాతి డిమాండ్ చేస్తున్నది. ఈ విషయంలో మాదిగ జాతి గొంతు వినిపించిన మరి మా సంపద గారికి యావత్ మాదిగ జాతి తరఫున నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కొంతమంది మాల సోదరులు కొంతమంది మాల సోదరులు వర్గీకరణ జాప్యం జరుగుతున్న సమయంలో మందకృష్ణ మాదిగ టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నారు. వేదిక మీద పెద్దలందరూ గ్రహించాలి, ఎస్సీ వర్గీకరణ జాప్యం జరగడం వల్ల మాదిగ ప్రజాప్రతినిధులు ఎవరు తిడతలేరు, మాదిగ ఇతర సంఘాల నాయకులు ఎవరు తిడతలేరు, తిట్టేది మందకృష్ణ మాదిగ తిడుతున్నారు. అయినా సరే మందకృష్ణ సమయం దొరుకుతున్నాడు. ఎవరు ఎవరైనా తిట్టుకొని నా జాతి వర్గీకరణ వస్తారనే ఉద్దేశంతో ఉన్న విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. కొంతమంది మందకృష్ణ చదువు మీద మాట్లాడుతున్నారు, ఆయన చదువులోనే మాట్లాడుతున్నారు. అయినా మీరందరూ మేధావులు కదా, మీరందరూ గొప్ప జ్ఞానవేత్తలు కదా. ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఒక్కరినైనా ఒప్పించగలిగిందా? ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ న్యాయములు ఒక్కరినైనా మీ మేధస్సుని మీ జ్ఞానంతో ఒప్పించగలిగిందా? ఒప్పించలేకపోయాడు. మరి మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ రాష్ట్రపతి ఒప్పించాడు, ప్రధానమంత్రి ఒప్పించాడు, ఈ దేశంలోని ప్రతి ఒక్కరిని ఒప్పించిన విషయం మీ సందర్భం చేస్తున్నాను. మీకు సంస్కారం లేదు, మీరు మందకృష్ణ మాదిగ చదువులో మాట్లాడుతున్నారు. ఇంకోసారి మందకృష్ణ మాదిగ గురించి కానీ మన కుటుంబం గురించి కానీ వ్యక్తిగతంగా మాట్లాడితే బాగుండదని సందర్భంగా మేము స్పష్టంగా హెచ్చరిస్తూ, మరి ఎస్సీ వర్గీకరణ వెనువెంటనే అమలు తీసుకురావాలని, అప్పటి వరకు అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు నిలిపివేయాలని, మరి group one, group two, group three భర్తీ కాబోతున్నాయి. అలాగే మన సారు మన రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. వారి శాఖలోనే అత్యంత ఉద్యోగాలు భర్తీ కాబోతున్నాయి. మరి వారి చే- సారు ఆధ్వర్యంలో మాదిగ బిడ్డలందరూ న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మాదిగ ప్రజాప్రతినిధులు ఎస్సీ వర్గీకరణ అమలు కోసం ఏ కార్యక్రమం తీసుకున్నా మందకృష్ణ మాదిగ తరఫున, MRPS తరఫున మా సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు ఏం వెంకటేశ్వర గారికి తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.